జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు మనం వాడపల్లిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. కాసేపట్లో స్వామివారిని దర్శించుకుందాం. జై శ్రీరామ్.
వేదములే నీ నివాసమట విమల నారసింహ, వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ.
జై లక్ష్మీ నరసింహస్వామి. ఈరోజు మనం వాడపల్లి క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వేంచేసి ఉన్నారు. పూర్వం 6000 సంవత్సరాల క్రితము అగస్త్య మహాముని శివకేశవుల విగ్రహాలను అన్నపూర్ణ కావడిలో ఉంచుకొని ముల్లోకాలు తిరుగుతూ ఉన్నారు. అలా తిరుగుతున్న క్రమంలో భూలోకం చేరుకొని ఇక్కడ కృష్ణా మూసి సంగమమైన ఈ క్షేత్రంలో స్వామివారు ఉండదలిచినట్టు ఆకాశవాణి పలుకుతుంది. అందుకే స్వామివారిని ఇక్కడ వేంచేశారు.
వాడపల్లి, మట్టపల్లి, కేతవరం, వేదాద్రి, మంగళగిరి ఇవి పాంచ నరసింహస్వామి క్షేత్రాలు.
స్వామివారి మూల విరాట్ సన్నిధిలో రెండు జ్యోతులున్నాయి.
వీటిలో పై జ్యోతి మినుకు మినుకుమని చెల్లిస్తూ ఉంటుంది, క్రింది జ్యోతి నిశ్చలంగా ఉంటుంది. స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల ప్రక్రియలో భాగంగానే జ్యోతి కదులుతూ ఉంటుందని ఇక్కడ భక్తుల విశ్వాసం.
జై లక్ష్మీ నరసింహస్వామికి.
లక్ష్మీ నరసింహస్వామికి.